దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలీయుల దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించున్నాడని చెప్పి ఆ మూడు వందల మందిని మూడు గుంపులుగా చేసి
వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలీయుల దండులోనికి దండులోనికి లెండి, యెహోవా దండును మీ చేతికి అప్పగించున్నాడు. ఆ మూడు వందల బూరను వట్టి కుండను వట్టి కుండను
బూరను బాగా బాగా చదవండి. అరే లోపల ఒకటి కుండను తీసుకురా, కుండ తీసుకురా, లోపల ఒకటి నీళ్ళు ఉన్నాయి వస్తే చదవమ్మా.
వట్టి కుండను
మూ బూరను ఒట్టి కుండను ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికి వారితో ఇట్లా నేను నన్ను చూచి నేను చేయనట్లు.
వట్టి కుండను ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని నన్ను చూచి చేయుడి.
అమ్మా అందరూ మనం పిచ్చోళ్ళమా మంచోళ్ళమా? మీ అందరికి చదువు రాదు కొంతమందికి. నిజంగా ఆడ కుండలనుందే కత్తులనుందా? నిజమేనా? బూరలు ఒట్టి కుండలు. అసలు యుద్ధానికి పోయేటానికి ఏమేమి కావాలి? కత్తులు కావాలి. ఇట్లాంటి కుండలు ఎందుకు? రైజలా? ఇప్పుడు కుండలది ఏం పని? యుద్ధానికి కదా పోయేది. ఏముండాలి అక్కడ? పెద్ద పెద్ద కత్తులు, పెద్ద పెద్ద బల్లాలు, పెద్ద పెద్ద కావాలి. ఇట్లాంటి కుండలు ఏం చేయడానికి ఏం పెట్టారు కుండలలో? కుండలలో ఏమైనా కత్తులు దాచిపెట్టారా అంటే మళ్ళీ ఆ కుండలు ఏమున్నాయి? దీపం. అసలు ఏమన్నా కుండలది ఏం పని అసలు? ప్రైజలా, హల్లెలూయా. అదే దేవుని యొక్క అద్భుతం. అదే దేవుడు తన పిల్లలను ఎలాగ ధైర్యపరుస్తాడో, ఎటువంటి అద్భుతం చేస్తాడో ఏ మనిషి ఆలోచనకు కానీ ఏ మనిషి యోచనకు కూడా తెలియదు. తన పిల్లలను ఆయన విజయం చేకూర్చాలి అంటే ఏ రూపమైన తిరిగి వచ్చి తన పిల్లల చేతిలో విజయాన్ని పెడతాడు దేవుడు. ఆ ఎదుటి వాడు ఎంత బలవంతుడు కానీ, ఎదుటి ఉన్న వ్యక్తి ఎంత సమృద్ధి గలవాడు కానీ, దేవుని ఎదుట నీతిగా ధర్మంగా దేవుని వాక్యానుసారంగా మన బ్రతుకు కొనసాగిపోతే దేవుడు మనకు ఎప్పుడు విజయాన్ని సమకూరుస్తాడు. మన దగ్గర సామర్థ్యం లేదు, మన దగ్గర ఎదుర్కొనే అంత ధైర్యం లేదు, వాడి శత్రువు బలవంతుడు. దేవుడి ఎదురు నమ్మకంగా ఉంటే చాలు, పనికి మాలిన రోగాలు మనల్ని ఓడగొట్టలేవు, పనికి మాలిన వ్యాధులు మనల్ని ఓడగొట్టలేవు, లోకము చూపించినట్టుగా లోకంలో ఉండే ఏ సమస్యలు మనం ఓడగొట్టలేవు. దేవుని ఎదుట నువ్వు నమ్మకంగా ఉంటే చూడండి, వాళ్ళకి ఏమందించాడు దేవుడు? కుండలు డ్యూటీలు ఇచ్చాడు. అవి కూడా ఏంటి? నీళ్లు పోసిండు వాటిల్లో. ఏమన్నా నీళ్ళ కుండతో కొడితే కప్పుకిన పగిలి చచ్చిపోతారు తలకాయ అంటే. ఒట్టి కుండలు అవి కూడా. దీపం గాలిచ్చి ఆరిపోతుంది. ప్రైజ్లా. మరి వాటిని ఏం చేశాడు చదవండి.
పది పద్దెనిమిది మనం పదిహేను దగ్గర.
ఇదిగో నేను వారి దండు కట్ కొట్టుకొనకు
వారి దండు కొట్టుకొనగా అనగా ఆ యొక్క దండు ఉన్నటువంటి వారి యుద్ధం చేయడానికి వచ్చిన వారి చివరికి వెళ్ళినప్పుడు
నేను చేయనట్లు మీరు చేయవలెను.
నేను చేయనట్లు మీరు చేయవలెను, నేనును నాలో ఉన్నవారును బూరలను ఊదినప్పుడు మీరు దండు పాలెము తట్టు చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయమని కేకలు వేయవలని చెప్పెను.
నేనును నాతోనున్న బూరలను ఊదినప్పుడు మీరును యెహోవాకు గిద్యోనుకును విజయమును.
చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుచుకుందాం. దేవుడు తన పిల్లలకు విజయం ఇచ్చే విజయ రహస్యం గిద్యోనుకును యెహోవాకును విజయం. ప్రియమైనటువంటి దేవుని సముఖమా, దేవుడు మనకు విజయం ఇచ్చినప్పుడు శత్రువు ఎంత బలవంతుడైనా వాడు ఏం చేయాల్సిందే? నిట్టు నీరుకి నేల పడాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. అది మన దేవుడి వలన జరిగే క్రియ, నీవు నేను చేయలేము. దేవుడి వలన జరిగే క్రియ. చదవండి, కంటిన్యూ. Nineteen word speed speed. అట్లు నడిసనం మొదలుకొని కావలి వారు ఉంచబడగానే గిద్యోను అతనితో ఉన్న నూరు మంది దండుపాలెంలో కొట్టుకొని పోయి కొట్టుకొనకు పోయి బూరను ఊది తమ చేతుల్లో ఉన్న కుండలను పగలగొట్టి అట్లు మూడు గుంపులుగా బూరను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసి వారిలో ప్రతి వారును తన చోటున్న దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుకొని కేకలు వేయించు పారిపోయి. చాలా జాగ్రత్తగా గమనించాలి. వారిలో ప్రతి వారును తన చోటును దండుపాలెము చుట్టూ నిలిచిండగా ఆ దండు వారందరూ పరిగెత్తుకుని కేకలు వేస్తూ పారిపోయి ఆ మూడు వందల మంది బూరలు ఊదినప్పుడు యెహోవా దండంతటిలోనూ ప్రతి వాని ఖడ్గము వారి పొరుగు వారి మీదికి త్రిప్పెను. శత్రువును ఓడగొట్టడానికి దేవుడు వాళ్ళకి ఏం అప్పగించాడు? కుండలను దివిటీలను అప్పగించాడు. కుండలను దివిటీలను అప్పగించిన దేవుడు ఒక సూచన చెప్పాడు, ఎవడు కూడా రక్తం కార్చేంత కత్తి చేత ఉండకూడదు, వాళ్ళని ఓడగొడతావు అయితే నువ్వు వెయిట్ చేయి. ఏం చేస్తావంటే బూరలు ఊదు, కుండలు పగలగొట్టు. ఏమ్మా నిజంగా మాట్లాడుకుందాం, ఒకవేళ దేవుడే నీకు ప్రత్యక్షంగా ఒక యాభై లక్షలు అప్పు ఉంది, ఏం కాదు లెక్క, కుండలు ఆడబెట్టి నాలుగు కుండలు పగలగొట్టి ఆ దీప మార్పు ఎవరికి వచ్చి డబ్బులు ఇచ్చాడు అని అన్నాడు అనుకో, చేస్తారా చెప్పండి? అన్నా చేస్తారా? చేస్తారా? ఏ పని ఏంది ఇది? అప్పు ఉందంటే కుండలు పగలగొట్టడం లేదు. సాయంత్రం కొట్లాడబడింది, నిన్న సాయంత్రం, ఈరోజు నిన్న సాయంత్రం కొట్లాడబడింది, బాగా కొట్టుకున్నారు. అవకల అన్నిలు యువతల ఏ దేవుడి పిల్లలు. ప్రార్థించి పాస్టర్ పాస్టర్ గారు వచ్చి, ఏం కాదులేమ్మా భయపడమాకు, దేవుడు కార్యం చేస్తాడు, నువ్వు మౌనంగా ఉండు, ఏం కాదన్నాను అనుకో, లేదు నీ ఇంట్లో నువ్వు ఉండు, దేవుడు ఏదో ఒకరికి ఆపుతాను అన్నట్టు నాతో చెప్పాడు అన్నాడు అనుకో. పాస్టర్ ఇంట్లో దాటి పోయేది అవకలు కేకలేసాను అనుకో, మౌనంగా ఉంటామా? మౌనంగా ఉంటామా? చెంగు తీసి బొడ్లో చెక్కుతే ప్రైజ్లా హల్లెలూయా హల్లెలూయా. నాలుగు గంటల అవకల అరిసినామా ఇంటికి అడిగి పోయి కేకలేసి కానీ మళ్ళీ తిరిగి రాం. దేవునికి ప్రియులారా, అంత ధైర్యవంతులే. గిద్యోను కూడా భయం ఉంది. కుండలు చేతికి ఇచ్చాడు, ఎల్లు అన్నాడు, వెళ్ళాడు. దేవుడు ప్రతిదీ చెబుతూ ఉన్నాడు గిద్యోనుకు, నైనా ఆ ఉన్నటువంటి జనుల చుట్టూ ఎల్లు, వెళ్ళిన తర్వాత నువ్వేం చేస్తావంటే వారి చుట్టూ వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉంటారు, చుట్టూ నిలబడు, దివిటీలతో దివిటీలు అక్కడ పడాలి, కుండలు పగిలిపోవాలి, విజయముతో ఉత్సాహముతో ఊదేటువంటి బూర, ఏ బూరది? విజయ ఉత్సాహానికి నాంది పలికే బూర ఊదు. ఊదిన వెంటనే వాళ్ళు ఓడిపోయారని వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే అక్కడ ఒక పని చేసే దేవుడు గమనించండి, ఒక మాట చదవండి, ఇరవై రెండవ వచనంలో ఉంది, చదువుమా.
ఆ మూడు వందల మంది
ఆ మూడు వందల మంది బూరలు ఊదినప్పుడు యెహోవా దండంతటిలోను ప్రతివాని ఖడ్గము వారి పొరుగు వాని మీదికి తిప్పెను.
యెహోవా దండంతటిలోను ప్రతి వాని
హల్లెలూయా హల్లెలూయా. దండు సెరారాతు వైపునకు బెతే తబ్బాబునందుకు అబెల్మెహోలా తీరమున పారిపోగా. చాలా జాగ్రత్తగా గమనించండి. కత్తులు కలిగిన ప్రతి వాణ్ణి ఏం చేశాడు దేవుడు? వాళ్లకు వాళ్ళే కొట్టుకొని చస్తట్టు చేశాడు. అది మన దేవుని సామర్థ్యం. మన శత్రువును మనం ఓడగొట్టకూడదు. ప్రైజ్లా. మన శత్రువు మీదకి మనం కాళ్ళు లేపకూడదు, మనం చేయి లేపకూడదు. వాడిని ఓడగొట్టడానికి దేవుడు మనకు తంత్రం చెప్తాడు. ఆయన లేఖనాలతో మనకు చెప్తాడు. ఏం చేస్తాడు? వాళ్ళకు వాళ్ళే కుమ్ములాడుకొని తెచ్చారు. లక్షల మంది పడ్డాయి శవాలు. ఎవరు తిప్పారు? దేవుడు తిప్పాడు వారి ఖడ్గాన్ని వారి ఎదుట. ఇలా ఇద్దరి మధ్యలో ఖడ్గం పెట్టాడు. అటు ఇటు కలగడలో మబ్బులో కదా పొడుచుకున్నారు, చనిపోయారు. విజయం ఎవరికి వచ్చింది? దేవుని పిల్లలు. శత్రువులు ఓడిపోయారు. లక్షల మందిని ఎంతమంది గెలిపించాడు దేవుడు? మూడు వందల మంది. ప్రైజ్లా. ప్రభునందు ప్రియులారా, దేవుని సంఘబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రియులారా, మనం చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి చదవగలిగితే దేవుని ఎదుట నువ్వు గిన నిలబడగలిగి, అయ్యా నీ జ్ఞానమును, నీ వివేచనము, నీ తెలివితేటలు, నీ జ్ఞాపక శక్తిని ఇవ్వమని దేవుణ్ణి బతిమలాడుకోగలిగితే ఎంత క్వశ్చన్ అయినా నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు దైవ జ్ఞానంతో, నీ వ్యక్తిగత జ్ఞానంతో కాదు. ఎంత పెద్ద సమస్య అయినా నీ ఎదుట ఓడిపోద్ది దేవుని జ్ఞానంతో. ఎంత పెద్ద శ్రమ అయినా నీ ఎదుట ఓడిపోద్ది దేవుని జ్ఞానంతో, నీ జ్ఞానంతో కాదు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. రండి ఒక మాట ఇరవై ఐదు వచనం. మరియు వారు మిద్యానీయు అధిపతులైన ఓరేబు, జయేబు అను ఇద్దరిని పట్టుకొని ఓరేబు బండ మీద ఓరేబును చంపిరి, జయేబు ద్రాక్ష తోటల యొద్ద జయేబును చంపి మిద్యానీయులు తరుముకొని పోయి ఓరేబు జయేబు తలలను యొర్దాను అవతలన్న గిద్యోను యొద్దకు తీసుకొని వచ్చిర్రి.
ఓరేబు, జయేబు అని ఇద్దరిని పట్టుకొని ఓరేబు మీద జయేబు
చప్పట్లు కొడుతూ ప్రభువును ఘనపరచుకుంటారు. మొదట గిద్యోను భయపడినవాడు, మొదట గిద్యోను అధైర్యవంతుడు, మొదట గిద్యోను బలహీనుడు, మొదట గిద్యోను ఏమి చేయలేక ఒక మత్తని వృక్షం కింద ఒక గానుగ చటున గోధుమలు దుమ్ము దుల్లగొట్టుకునే సర్వ సాధారణమైనటువంటి మనిషి దేవుడు పిలుపుకు లోబడి, దేవుని మాటకు లోబడి, దేవుని చేత ధైర్య ధైర్యపరచబడిన తర్వాత ముప్పై వేల ముప్పై రెండు వేల మంది అతని పక్షాన నిలబడ్డారు. అయితే దేవుడు ముప్పై రెండు వేల మంది చేతిలో విజయం ఇవ్వడానికి ఇష్టం లేక ముప్పై రెండు వేల మందిలో నుంచి ఇరవై రెండు వేల మందిని పక్కకు తీశాడు. ఇరవై రెండు వేల మంది పక్కకు పోగా పదివేల మంది నిలబడ్డారు. పదివేల మందిలో కూడా వారిని ఇంకా వద్దు, ఇంకా తక్కువ మంది చేత మీకు విజయం ఇస్తానని చెప్పి పదివేల మందిలో మూడు వందల మందిని పక్క తీసుకొచ్చి మూడు వందల ఒక్కడు, మూడు వందలు ప్లస్ ఒక్కడు గిద్యోను, మూడు వందల ఒక్కడి మందితో దేవుడు లక్షల మందిని ఓడగొట్టి వారికి విజయాన్ని ఇచ్చాడు. ఇది మనం నమ్మిన దేవుడి యొక్క సామర్థ్యం. ఇది మనం ఆరాధిస్తున్న దేవుడి యొక్క గొప్పతనం. ఇది మనం నమ్మి ఆయన వెంబడి నడిచేటువంటి దేవాది దేవుడు విజయ ఉత్సాహాల వైపు మనల్ని నడిపించే దేవుని యొక్క ఉన్నత స్థితి. అయితే ఆయన ప్రణాళిక ప్రకారము గిద్యోను నడిచాడు, చేశాడు, పాల్పంపులు పొందుకున్నాడు. కాబట్టి గిద్యోను జీవితం విజయమైపోయింది. దేవుని పిల్లలుగా మనం దేవునితో నడిచే నడక దేవునికి భయపడి ఉన్నట్లయితే విజయం మన కుటుంబాలను దాటి వెళ్ళదు. ఆమేన్. మనం ఎప్పుడైతే దేవుని మాట కాదని, సేవకుల మాట కాదని, దేవునితో నడిచేటువంటి నడక కాదని, వాక్యానికి విరోధంగా, దైవవాక్కు విరోధంగా చేయటం ప్రారంభిస్తామో అప్పుడే మన బ్రతుకులకు, మన కుటుంబాలకు ఓటమి అనేది ఏర్పాటు చేయబడతారు. తిరిగి ఎప్పుడైతే గిద్యోనులాగా దేవుని మాట విని, దేవునికి భయపడి, దేవుని చేత నడిపించబడుతూ భయముతో భయాన్ని విడిచిపెట్టి, ఆందోళన విడిచిపెట్టి దేవుడి ప్రణాళికను ఎన్నుకున్నటువంటి దేవుడి ప్రణాళికలు, ఏర్పాటు చేసుకున్న దేవుడి ప్రణాళికలు, ఆయన సన్నిధికి పిలుచుకున్న దేవుడి ప్రణాళికలు మన జీవితంలో అన్వయించుకొని ఆయన వెంబడి మనం అడుగు వేస్తాము. ఆ నువ్వు వేసిన మొదటి అడుగులోనే నీకు విజయాన్ని దేవుడు చేసి చూపిస్తాడు. ఆమేన్. నువ్వు వేసిన మొదటి అడుగులోనే విజయం ఉంటుంది. ఇంకా నువ్వు వెళ్ళవలసిన ప్రయాణం ఎంతైనా ఉండవచ్చు. ఆయన మాట విని వేసిన మొదటి అడుగులోని విజయాన్ని చూపిస్తాడు దేవుడు. అందుకే గిద్యోను భయపడ్డాడు. చివరాఖరికి వచ్చింది కూడా ఒకసారి దండలేకెళ్ళి చూడు అన్నాడు. ఆడ వారి మాటలు వింటే గిద్యోను ధైర్యపరచబడ్డాడు. అరే గిద్యోను చేసినట్టు అప్ప మన దగ్గరికి వచ్చి గుడారాల్ని తలకిందులు చేసిందిరా, రొట్టె ముక్క గుడారాల్ని తలకిందులు చేసిందిరా అన్నాడు. చూసారా, దేవుడు వ్యక్తిగత జీవితాలను, వ్యక్తిగత బ్రతుకులను హృదయములో కలిగే భయాన్ని గుర్తుపెట్టి దానిని సైతం పోగొట్టి గిద్యోను ధైర్యపరిచి విజయాన్ని ఇచ్చాడు. ఆమేన్. నీవు నేనెంత మనం నమ్మకంగా అనుకుంటే మనకు విజయం ఏడా? మన అప్పులు తీర్చడా? మన సమస్యలు పోవా? మన రోగాలు పోవా? మన అనారోగ్యాలు పోవా? మన కుటుంబాల మీద వెంబడి పడి వెంబడి పడి శోధిస్తున్న శోధనలు మన కుటుంబాలు వదిలి యేసు నామములో పారిపోవా? పోతాయి. ఎప్పుడు పోతాయి? గిద్యోను వలె నీవు కూడా దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. మనసులో ఎదురు కాదు, దేవుని ఎదుట. అందుకే గిద్యోను జీవితంలో ఉన్నత స్థితి వచ్చింది. జ్ఞానము దేవుని ఎదుట నుంచి సంపాదించుకున్నాడు గిద్యోను. దేవుడు చెప్పింది చేస్తున్నాడు గిద్యోను. దేవుడు చెప్పినదే చేస్తూ జ్ఞానం సంపాదించుకున్నాడు. ఆ జ్ఞాన పోషణలో విజయం పొందుకున్నాడు. ఆమేన్. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా దేవుడు చెప్పినదే నెరవేర్చుకోవాలి. ఆ యొక్క జ్ఞానాన్ని, దైవ జ్ఞానాన్ని సంపాదించుకుని మన బ్రతుకులు కొనసాగాలి. అట్టి కృప దేవుడు మన జీవితాలకు, మన బ్రతుకులకు అనుగ్రహించును కాక. అందరూ కూడా లేచి నిలబడదాం. All of you stand up. అందరూ కూడా లేచి నిలబడదాం. అందరూ కూడా లేచి నిలబడదాం. కలిసి దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేసుకుని ఒప్పుకొని ప్రార్థన, అందరూ కూడా లేచి నిలబడదాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూద్దాం. గిద్యోను అనేక సమస్యలు, శోధనలు, వేదనలు, కన్నీళ్లు, రుగ్మతలు, భయానకమైన పరిస్థితి వచ్చినా దేవుని వెంబడి వెళ్తూ ఉన్నాడు. కానీ దేవుణ్ణి కాదని అడుగు పక్కకు వేయలేదు. యేసయ్యా నా ఆశ్చర్యకరుడా, యేసయ్యా నా ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, ఆ ఆశ్చర్యకరుడా, యేసయ్యా ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా నా యేసయ్యా. కలిసి ఆశ్చర్యకరుడా యేసయ్యా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, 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 ఆశ్చర్యకరుడా యేసయ్యా, నీ ఆశ్చర్య కార్యములు, ఆశ్చర్యకరుడా యేసయ్యా, నీ ఆశ్చర్య కార్యములు నా జీవితాన జరిగించుము, నా జీవితాన జరిగించుము, నీ ఆశ్చర్య కార్యములు. చెప్దాం అందరం. నా జీవితాన జరిగించుము, నా జీవితాన జరిగించుము. ఆశ్చర్యకరుడా యేసయ్యా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, నీ ఆశ్చర్య కార్యములు నా జీవితాన జరిగించుము, నా జీవితాన జరిగించుము. నన్ను నీ చేత పట్టుకొని నేను నీ వెంట నడవని. యేసయ్య పట్టుకుంటే విజయం. చేత పట్టుకొని మహిమ, నేను నీ వెంట నడవని అయ్యా, నన్ను నీ చేత పట్టుకొని నేను నీ వెంట నడవని, నన్ను నీ చేత పట్టుకొని యేసయ్యా, నేను నీ వెంట నడవని. యేసయ్యా నా ఆశ్చర్యకరుడా, యేసయ్యా.
ఆశ్చర్యకరుడా, నీ ఆశ్చర్య కార్యములు నా జీవితాన చేయుము, నా జీవితాన చేయుము, నీ ఆశ్చర్య కార్యములు నా జీవితాన చేయుము, నా జీవితాన చేయుము. కలిసి అందరం. నా జీవితాన చేయుము, నా జీవితాన చేయుము. యేసయ్యా, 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 నీ ఆశ్చర్య కార్యములు నా జీవితాన చేయుము, నా బ్రతుకులోనే చేయుము. ఈ సేవలో.